వ్యాస గరుడ -E:19 ధర్మకాండ ప్రేతకల్పం తరువాయి భాగం. స్వామి, ఈ కర్మకాండ మనిషికి మృతి చెందిన వెంటనే చేసివేయబడుతుంది కదా, మరి వేరే మరలా మరలా పిండ ప్రదానమేలా? పూర్వ పిండ ప్రదానమని పునః పిండ విధానమని ఇతరేతర అపరకర్మలను చేయమంటారు కదా, వీటి ఆవశ్యకత ఏమి? దహన సంస్కారం తర్వాత అస్థి సంచయ విధానం ఎలా వచ్చింది? ముందో వెనుకో నీటి కుండలు పగలగొడతారు ఎందుకని? రెండవ నాలుగవ రోజుల్లో సాజ్ఞిక ద్విజ స్నానం ఎందుకు చేస్తారు? పదవ రోజున పరిజనులందరితో పాటు శుద్ధి స్నానం చేస్తారు. మరి ఈ శుద్ధి అంటే ఏమిటి? పదవ రోజు నూనె రాసుకొని అభ్యంగన తలస్నానం పోసుకుంటారు ఎందుకని? అది కూడా ఒక విశాల జలాశయం తటంపైనే ఎందుకు చేయాలి? పదకొండవ రోజు వృషోత్సర్గాది సహితంగా పిండదానం చేయటం వల్ల ప్రయోజనమేమి? పాత్ర, పాదుక, ఛత్ర, వస్త్ర, అంగుళీయాది దానాలు ఇప్పుడు ఎందుకు చేస్తారు? పదమూడవ రోజు కూడా దాన కార్యక్రమం ఎందుకుంటుంది? ఏడాది కాలంలో పదహారు శ్రాద్ధాలను ఎందుకు పెట్టాలి? మూడు వందల అరవై అన్నం నీరు కుండలను ఎందుకు దానం చేస్తారు? రోజూ చేస్తారు ఎందుకని? కొందరు ఒక కుండనైనా దానం చేస్తారు. జ్ఞానానికి సముద్రం వంటి ఓ దేవదేవ, నీవు తప్ప నాకు దిక్కు లేరు, వేరే గురువు లేరు. అందుకే ఇన్ని ప్రశ్నలను నీ వైపే మరలిస్తున్నాను. మహాప్రభు, ప్రాణులెన్నో పాపాలు చేస్తారు, కొన్ని పుణ్యాలు చేస్తారు, దానాలు ఇస్తారు. ఈ నానా ప్రకార కర్మఫలాలన్నీ శరీరం దహనమైపోయినా ఆ వ్యక్తి వెంట ఎలా వెళ్తాయి? మనిషి అనిత్యుడని వినడమైతే విన్నాను, కానీ వాని ఆత్మ బయటకి శరీరాన్ని ఛేదించుకుని ఎక్కడి కన్నం నుండి వస్తుందో నాకు తెలియరాలేదు. అలాగే పంచభూతాలు, లోభ మోహ తృష్ణ కామహంకారాలను ఐదుగురు దొంగలు ఎక్కడ కన్నం వేసి పారిపోతారు?
ఇక మృత్యునెందిన వారికై సంవత్సరీకం అనగా సపిండీకరణం ఎందుకు చేస్తారు? ఆ ప్రేతకృత్యంలో ప్రేతపిండం ఎవరితో ఎలా కలపబడుతుంది? హే జగద్గురు, మూర్ఛలో ఉండి కానీ పతనం వల్ల కానీ మృతి చెందిన వారికి అంత్యక్రియలు దహనం ద్వారానే చేయాలా? అగ్ని సంస్కారం లేని ఆత్మలేమవుతాయి? పాపి, దురాచారి లేదా హతబుద్ధి అయిన వానికి మరణానంతరం ఎట్టి స్థితి ప్రాప్తిస్తుంది? అలాగే ఆత్మఘాతి, బ్రహ్మాంతకుడు, స్వర్ణచోరుడు, మిత్రద్రోహి, విశ్వాసఘాతకుడు ఇలాంటి వారికి ఎలాంటి గతులు పడతాయి? శూద్రుని బ్రాహ్మణ స్త్రీ పొందిన ఉండిపోతే ఇద్దరూ వివాహితులైతే అంతకంటే పాపముండదేమో కదా. వారికి ఎట్టి గతి రాసి పెట్టి ఉంది? విశ్వాత్మ వెలుసున్న ఓ విష్ణుదేవ, నాపై దయ ఉంచి మరొక విషయం కూడా మీరే చెప్పాలి. సంపూర్ణ జగత్తును చుట్టి వచ్చానని విన్నవించాను కదా. లోకులు కష్టగ్రస్తులై దుఃఖ పీడితులై కనపడుతున్నారు. నా మనస్సు వీరి బాధలను చూసి మిక్కిలి అశాంతికి లోనైంది. స్వర్గంలో దైత్యుల వలన భయము, పుడమపై మృత్యు రోగభయాలు, పాతాళంలో నేనంటే భయము, సర్వప్రాణులకు అభీష్టవస్తు వినియోగ భయం పట్టి పీడిస్తున్నాయి. జగదీశ్వర, ఈ విష్ణులోకంలో తప్ప ఇంకెక్కడా సంపూర్ణ సుఖం కానీ నిర్భయత కానీ నాకు కనిపించలేదు. కాలవశీభూతమైన కష్టాలతో కాపురం చేస్తూ అన్ని రకాల భయాలను అనుభవిస్తూ కూడా కర్మభూమిగా పేరొందిన భరతఖండం రాగద్వేష మోహాదులచే సృష్టింపబడిన బురదలో పీకల దాకా కూరుకుపోయి ఉంది. రోగులు, వికలాంగులు కనిపించారు. విధిపూర్వకంగా వర్షకర్మలు జరిగిన వారి దుర్గతి పడుతుందని ఋషుల ద్వారా విన్నాను. నేను చూసిన బాధలకు ఇది కూడా ఒక కారణమా? కాబట్టి ఓ విజ్ఞాన జ్యోతి స్వరూప, మరణించిన మనిషికి కూడా శుభాన్ని కలిగించే ప్రక్రియ ఉంటే నాకు బోధించండి. దానాలు ఇవ్వాలా? ఏ మేరకు దహన సంస్కారం ఎలా చేయాలి? శ్మశానానికి మృతులు చేరుకునేలాగా చేయవలసిన కర్మలుంటాయా? దుష్టులు మృతి చెందినప్పుడు వారి పాపాలకు ప్రాయశ్చిత్తాలను వారి సంతానం చేస్తే ప్రయోజనం ఉంటుందా?
పంచక శాంతిని ఎలా చేపట్టాలి? మరణాసన్న వ్యక్తి, మృతి చెందిన వ్యక్తి, దహనమైపోయి పంచభూతాలలో కలిసిపోయిన వ్యక్తికి, ఈ మూడు రకాల వారికి కర్మల ద్వారా శుభాన్ని కలిగించే మార్గాలుంటే నాపై, ఈ లోకంపై దయ ఉంచి నాకు ఉపదేశించండి అని గరుత్మంతుడు శ్రీ విష్ణు భగవానుని ప్రార్థించుచున్నాడు. సశేషం.